రవిరాజు శోభరాణి అంట కరీంనగర్ నుంచి వచ్చారు. రవిరాజు గుండె దగ్గర నొప్పి, చేతబడి, మెడ నొప్పి, బీపీ ఎక్కువగా ఉంది, భయము, డిప్రెషన్ ఉంది, తలలో వెనుక నొప్పి, ఊపిరి తీయడం లేదు. అమ్మా. రండి సిస్టర్, బ్రదర్ రండి ఇక్కడ. శోభరాణి గారు, అలాగే రవిరాజు గారు. ఆమేన్. పెళ్లి కాలేదా? ఓ my God, పడుకో. ఆమేన్, హల్లెలూయా. లేవా. ఓ స్తుతి పాడేద. ఆమేన్. Thank you. Amen. Amen. ఓ ఆరాధనలకు
యోగ్యుడా.
ఆమేన్. ఆమేన్.
ఆరాధన, ఆరాధన,
ఆమేన్. Fill the Holy Spirit. ఆ నీకే ఆమేన్.
ఆరాధన. యేసయ్యా, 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 యేసయ్యా. కొండలలో, లోయలలో, అడవులలో, ఎడారులలో నన్ను గమనించినావా, నన్ను నడిపించినావా.
ఆమేన్. హల్లెలూయా. హల్లెలూయా చెప్పండి గట్టిగా. హల్లెలూయా. చప్పట్లతో కనపడతాం మా ప్రభుని. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా. ఏం పేరు తమ్ముడు నీ పేరు?
రవిరాజు.
Raviraj. Thank you Jesus. Marriage కాలే?
కాలే.
ఎక్కడ అసలు ఎక్కడ మీది?
కరీంనగర్.
ఇక్కడ ఏదో ఆఫీసు అవన్నీ ఉన్నాయన్నారు కదా, ఎక్కడ?
ఎక్కడ?
హైదరాబాద్లో ఉన్నాయి ఆఫీసులు.
మాదాపూర్లో ఆఫీసు, software company, అందులో investment చేసినాం.
మీద software company చేస్తారు. ఆమె బ్రదరు మొన్న నన్ను కలవాలని చెప్పి ఒకసారి ఆయన చెప్పారు. డిఎస్పి గారు వనస్థలిపురం, మాది పిఎస్, అదే వనస్థలిపురం పిఎస్.
డిఎస్పి. అదే అదే గుర్రంగూడ.
బ్రదర్కి మీ మదరా?
మదర్.
బ్రదర్ చెప్పారు, నేను వనస్థలిపురం ఇలాగా డిఎస్పి గారు ఆ తమ్ముడినండి ఇట్లా అన్నారు. సరే, సురభి గార్డెన్లో జరుగుతుంది, రండి అక్కడికి ప్రార్థనకి అని చెప్పు. రెండు మూడు మాటలు చెప్పారు. కొంచెం నా ఆఫీస్ అంతా డిస్టర్బ్ ఉంది. ప్రతి ఆఫీసు నడుస్తుందా?
ఏం లేదు, నడుస్తుంది. అంటే కొంచెం మొన్ననే ఎన్ఓసి వచ్చింది కోర్టు నుండి.
ఏదో సంథింగ్ జరుగుతుంది, మేము ఇట్లా కలవాలి మిమ్మల్ని అన్నప్పుడు వేరే టైం అయితే నేను ఇవ్వలేను బ్రదరు, మరి ఒకవేళ వీలుంటే మీరు అక్కడికి రండి అని చెప్పాం. పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మల్ని తాకాడు.
Thank you.
ఆమె మీరమ్మ చెమటలు గారిపోతున్నాయి.
అమ్మగారికి చెమటలు కారిపోతుంది చూడండి.
అవును సార్.
ఎప్పుడైనా చూసారు ఇలాంటి పవర్ ఎక్కడన్నా చూసారా?
సార్ ఏంటి సార్?
ఇంత పవర్ ఎక్కడన్నా చూసారా?
చూడలే సార్,
అది చప్పట్లు కొట్టండి గట్టిగా.
చూడలే సార్.
ఉట్టిగా వాక్యం చెప్పి ఏదో పిట్టకథలు రేటు చెప్పే వాళ్ళ దగ్గరేమో హాల్స్ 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 పిల్లైపోతున్నారు. నాలుగు ఆరాధనలు, ఐదు ఆరాధనలు. నిజమైన గారు చూసారా జనం ఎంత తక్కువ వచ్చారు బ్రదర్?
అవును సార్,
ఇది రియల్. చప్పట్లు కొట్టండి గట్టిగా.
ప్రాబ్లమ్సే సార్. మేము ఇద్దరం తప్ప మాకు ఎవ్వరు లేరు, జీరో ఇక.
అంతేనా?
అంటే అన్ని మేము తల్లి కొడుకులం తప్ప చేత అన్నీగా మాకు ఇక తిరగని హాస్పిటల్.
ఇక నేనున్నాగా నీకు, నేనున్నా, మాట ఇస్తున్నా, యేసయ్య ఉన్నాడు, నేనున్నా.
మా ఏసై ఉన్నాడని వచ్చినాం మేము, ధైర్యం. ఇక నువ్వు ఏ ఏసే స్వస్థపరచాలి మా కొడుకును నన్ను అన్నీ.
ఉంది ఉంది, ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అన్నీ చూద్దాం, అన్నీ క్లోజ్ చేద్దాం, ఓకేనా?
ఎక్కడికి పోయినా ఇక మాకు ఒక
బ్రదర్ ఇప్పుడు రిలీఫ్ వచ్చేసిందా?
కొంచెం రిలీఫ్.
ఏమైంది స్టమక్లో?
అది పట్టేస్తుంది అయ్యవారు, పట్టేస్తుంది.
పట్టేసిందా? చూడు ఈ స్పీడ్లో అభిషేకం, దేవుని ఆత్మ అభిషేకం మిమ్మల్ని.
అంటే కూర్చున్నప్పుడు కూడా పట్టేస్తుంది ఊకే కంటిన్యూగా.
ఓకేనా? మొత్తం క్లోజ్ చేద్దాం, లావు కూడా తగ్గిద్దాం, ఈ లావు తగ్గిద్దాం, ఆ వైట్ చేద్దాం.
అలా ఈ ఫేస్ కూడా బ్లాక్ చేసారు చేతబడితోటి.
వైట్ చేస్తా మాట ఇస్తున్నాను. ఈ బ్రదర్ని ఇప్పుడు చూస్తున్నారు చూడండి, నేను ఈయన ఆఫ్రికా నుంచి వచ్చాడేమనుకున్నా, తలకాయ ఎలాగే ఉంది, మనిషి అట్లే ఉన్నాడు, నవ్వుతున్నాడు. ఆఫ్రికా నుంచి వచ్చాడు మన బ్రదరే. చప్పట్లు కొట్టాం గట్టిగా. అమ్మ మీకు ఇంత చలిగాల్లో మీకు చెమటలు కారిపోతుంది గమనించారా? ఏమనుకుంటున్నారు ఇప్పుడు మీరు?
మొత్తం బాడీ పెయిన్సే నాకు, మొత్తం మైగ్రేన్, మెడ నొప్పి, వెన్నుపూస బొక్కు నొప్పి.
మీకా ఇప్పుడు ఉన్నాయి ఆ పెయిన్స్ చూడండి ఒకసారి, ఉంటే క్లోజ్ చేసేద్దాం.
అదే ఇగో ఇట్లా చెమటలు వస్తాయి, ఎంత చలి కేసి పెట్టినా కూడా చెమటలు వస్తూనే ఉంటాయి నాకు.
అవునా?
ఇగో ఇట్లా మాడలా గుంజుతుంది
ఓకే, పట్టుకోండి అమ్మని, పట్టుకోండి.
మాడ.
చూడండి ఉడికిపోతుందండి చెమటలు చూడండి ఎట్లాగా క్లోజప్లో ఉండండి, చెమటలు చూడండి. ఈ టైంలో ఈ రెండు ఆ అభిషేకానికి పరిశుద్ధాత్మ అభిషేకం మీ మీదకి దిగి వస్తుంది. చప్పట్లు కొట్టండి గట్టిగా. పూర్తిగా బాడీలో పెయిన్స్ ఫుల్ అది. ఆమేన్, హల్లెలూయా. లేవండి లేవండి, ఆమేన్. మొత్తం బాడీ. ఇప్పుడు మీరు ఉండేది ఎక్కడ? మాది కరెక్ట్గా చెప్పండి. ఇప్పుడు ఉండేది ఎక్కడ? ఇల్లు, హౌస్, హౌస్ మీరు కరీంనగరేనా?
కరీంనగర్.
మీరు పూర్తిగా నేను బాధ్యత తీసుకుంటా, మీ కుమారుని పూర్తిగా కలర్ మార్చి లావు తగ్గించి,
నువ్వే సార్ ఇక బాధ్యత.
గుండెలా కొంచెం అప్పుడప్పుడు పెయిన్ వస్తుంది.
అది అన్నీ స్పాట్లు వెళ్ళిపోతాయి, ఇక ఏముండవు, ఇక మన చేతిలో పడ్డాకే ఉంటాయి.
మెడ నొప్పి, బీపీ, మెడల నొప్పి, బీపీ, కొంచెం డిప్రెషన్.
ఓకే, అన్నీ వెళ్ళిపోతాయి. ఏజ్ ఎంత ఉంది ఇప్పుడు మీకు? మీకు వయసు ముప్పై ఐదు.
ముప్పై ఐదు.
ఓకే, ఒకటి కుమారుడా ఇంకా ఉన్నారమ్మా మీకు?
కూతురు ఉంది, పెళ్ళి చేసినాక బాబున్నాడు ఇక అంతే ఇక.
ఇంతే. ఓకే, చప్పట్లు కొడదాం మరోసారి.
ఇల్లు కూడా అమ్మేసినాము ఇక, అన్ని ప్రాబ్లం ఇక.
ఆమేన్, ఆమేన్. చెప్తా చెప్తా చప్పట్లు కొట్టండి గట్టిగా, ప్రభుని కనపరచండి. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. Thank you Jesus. Amen, hallelujah. వెళ్ళిపోండి, ఆ చెమటలు కూడా ఆగిపోతాయి మీకు.